జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో నలభై నాలుగవ దివ్యదేశమైన తిరుపుల్లాని లేదా దర్భశయన దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో నలభై నాలుగవ దివ్యదేశమైన తిరుపుల్లాని ఆది జగన్నాథ పెరుమాళ్ దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో రామనాథపురం అను పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో, రామేశ్వరంనకు అరవై కిలోమీటర్ల దూరంలో కలదు. తిరుపుల్లాని క్షేత్రం ఎత్తైన గోపురంతో విశాలమైన ప్రాంగణాలతో ఉన్న అతిపెద్ద పురాతన క్షేత్రం. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు ఆది జగన్నాథ పెరుమాళ్ళుగా తూర్పు ముఖంగా కూర్చుని ఉన్న భంగిమలో దర్శనమిస్తారు. స్వామి పక్కన శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఉంటారు. ఉత్సవమూర్తిని కళ్యాణ జగన్నాథ పెరుమాళ్ళుగా పిలుస్తారు. లక్ష్మీ అమ్మవారు కళ్యాణవల్లి తాయారుగా ప్రత్యేక సన్నిధిలో దర్శనమిస్తుంది. ఈ ఆలయం సమీపంలో ప్రత్యేక మండపంలో దర్భశయన రామన్ సన్నిధి ఉంటుంది. ఈ సన్నిధిలో శ్రీరాముడు దర్భ మీద శయనించిన భంగిమలో దర్శనమిస్తారు. శ్రీరాముడు నాభి నుండి మూడు కమలాలు ఉంటాయి. స్వామి వెనుక భాగంలో గోడ మీద దేవతల విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. సీతమ్మవారు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుని విగ్రహాలు కూడా ఉంటాయి. త్రేతాయుగంలో శ్రీరాముడు వానరులతో కలిసి రామసేతువు నిర్మించేటప్పుడు ఈ క్షేత్రంలో ఆది జగన్నాథ పెరుమాళ్ళని ముందుగా పూజించి ఇక్కడ దర్భల మీద విశ్రాంతి తీసుకున్నారని, అందుకే ఈ క్షేత్రంనకు దర్భశయన క్షేత్రం అనే పేరు కూడా వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంలో హేమతీర్థం, చక్రతీర్థం అనే పుష్కరణలు కలవు. విమానం కళ్యాణ విమానం. పుల్లారణ్య మహర్షికి, దేవల మహర్షికి స్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంలో పట్టాభిరామన్ సన్నిధి, శ్రీకృష్ణుడి సన్నిధి, అతి పురాతనమైన అశ్వత్థ వృక్షము కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణ మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము పుల్లారణ్య మహర్షి అనే మహర్షి నిరంతరము శ్రీ మహావిష్ణువు కొరకు ఈ ప్రదేశంలో తపస్సు చేస్తూ ఉండెను. పుల్లారణ్య మహర్షి యొక్క భక్తికి మెచ్చుకొని శ్రీమన్నారాయణుడు లక్ష్మీ అమ్మవారితో సహా ఇక్కడ ప్రత్యక్షమయ్యి పుల్లారణ్య మహర్షి కోరిక మీదట ఆది జగన్నాథ పెరుమాళ్ళుగా అర్చామూర్తిగా వెలిశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. త్రేతాయుగంలో శ్రీరాముడు లంకానగరంకు చేరుకునేందుకు గాను రామసేతువుని నిర్మించే సమయంలో ఈ క్షేత్రంలో ఆది జగన్నాథ పెరుమాళ్ళని ప్రార్థించి ఈ పక్కనే ఉన్న అశ్వత్థ వృక్షం వద్ద దర్భలను పడకగా ఏర్పాటు చేసుకుని దాని మీద విశ్రాంతి తీసుకున్నారని ఆ తరువాత రామసేతు నిర్మాణం చేశారని కూడా తెలుస్తోంది. విభీషణుడు శ్రీరాముణ్ణి ఈ ప్రదేశంలోనే శరణాగతి చేశాడని, అందుచేత ఈ ప్రదేశానికి శరణాగతి క్షేత్రం అనే పేరు కూడా ఉంది. తిరుపుల్లాని దివ్య ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన తిరుపుల్లాని దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.